నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మా తండ్రి గారికి వారికి చాలా మంచి సంబంధం, అవినాభావ సంబంధం ఉండటం మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులతోటి ఈ రోజు కూడా మా యొక్క అనుబంధం ఏదైతే ఉందో అది యథావిధిగా కొనసాగుతూనే ఉన్నది. వారికి హాస్య బ్రహ్మ అన్న బిరుదు, అది ఆ బిరుదు వారికి అందం కాదు, ఆ బిరుదుకి వారు అందం అని చెప్పి నేనైతే భావిస్తాను. ఎందుకంటే వారు పండించినట్టుగా హాస్యాన్ని నేటి వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి హాస్య నటుల్ని ఇంకా చూడవలసి ఉన్నది అని చెప్పి నేను భావిస్తాను. పద్మశ్రీ బిరుదు పొందినటువంటి మొట్టమొదటి హాస్య నటులు మాత్రమే కాదు, వారు బహుముఖ ప్రజ్ఞాశాలి. ఎందుకంటే చాలా మంది కేవలం హాస్యాన్ని పండించేటువంటి ఒక యాక్టర్ గానే ప్రజలు గుర్తిస్తారు, కానీ వారు ఒక ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుండి వారు డైరెక్షన్ కూడా చేసినటువంటి విషయాన్ని చాలా తక్కువ మందికి తెలుసు. అది మాత్రమే కాకుండా నేపథ్య గాయకుడిగా కూడా వారు పాటలు కూడా పాడారు. చాలా మంది వారి పాట వినటానికి కూడా వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కనుక వారు ఇక్కడ మన రావులపాలెంలో జన్మించడం 1910, అదేవిధంగా 1975లో వారు తాడేపల్లిగూడెంలో వారు పరంపదించడం జరిగింది. తాడేపల్లిగూడెంలో వారు ఈ ప్రాంతంతో వారికి ఉన్నటువంటి అనుబంధ నేపథ్యంలో వారు అక్కడ సినిమా థియేటర్ని కట్టడం ఇదంతా కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. వారు చలనచిత్ర చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి నటులు. వారు హాస్యాన్ని పండించడం కాదు, వారు హాస్యాన్ని జీవించారు అని చెప్పి చెప్పడం ఇది అతిశయోక్తి కాదు. కనుక పద్మశ్రీ, హాస్య బ్రహ్మ అనేటువంటి బిరుదులు ఇవి చాలా వారికి వర్తిస్తాయి అని చెప్పి భావిస్తూ అటువంటి మహనీయుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఇది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
చేసుకుంటూ నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న ఈ సందర్భంలో ఆ మహానుభావుడికి విగ్రహాన్ని ఇదే గడ్డ మీద ఆవిష్కరించేటువంటి కార్యక్రమంలో పాల్గొనటం నా అదృష్టంగా నేను భావిస్తూ, రేలంగి వెంకట్రామయ్య గారు అన్ని రసాల్ని పలికించగలిగేటువంటి అద్భుతమైన నటులు, టైమింగ్ చాలా అద్భుతంగా ఉన్నటువంటి నటులు. ఆయన యొక్క డిక్షన్ కానీ, హావభావాలు కానీ, అభినయం కానీ ఇవన్నీ కూడా ఇవాళ కూడా ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి అంశాలు. అదేవిధంగా రేలంగి వెంకట్రామయ్య గారు గతంలో రాజమండ్రి వచ్చినప్పుడు ఇక్కడ భమిడిపాటి కామేశ్వరరావు గారు ఆ రోజుల్లో అద్భుతమైనటువంటి హాస్య రచనలు చేసేటువంటి కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న వారందరూ కలిసి రేలంగి వెంకట్రామయ్య గారికి హాస్య నట చక్రవర్తి అనే బిరుదుని ఇదే గడ్డ మీద ఇచ్చారనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అటువంటి అద్భుత నటులు ఆయన యొక్క విగ్రహం ఇప్పటికే కొంత లేట్ అయింది పెట్టుకోవటం, నిజం చెప్పాల్సి వస్తే. ఇప్పటికైనా కళాభిమానులు కేవలం వారి సామాజిక వర్గం వారు మాత్రమే కాకుండా అన్ని వర్గాల వారు ప్రాతస్మరణీయునిగా భావించేటువంటి రేలంగి గారి విగ్రహం ఎప్పటికైనా అనేక అవాంతరాలని అధిగమించి ఏర్పాటు చేసుకోవడం అనేది ముదావహమైనటువంటి విషయం. దీనికి పూనుకున్నటువంటి బుడ్డికి శ్రీనివాస్ గారు, రెడ్డిరాజు గారు, ఇంకా ఆ సామాజిక వర్గానికి చెందిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమందరం కూడా ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ విగ్రహం ఉండాలనేటువంటి భావంతో చేసిన సహకారం, అదేవిధంగా రేలంగి గారి యొక్క విగ్రహాన్ని చూస్తుండగా మనందరికీ సరైనటువంటి స్ఫూర్తి రావాలనేటువంటి ఆలోచనతోటి సహకరించినటువంటి మాటని తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ప్రారంభించడం అనేది మా అదృష్టంగా మేము మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వెంకటరామయ్య గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో గోదావరి బండలో అనేకమైన ఘన చరిత్ర కలిగిన అనేక విగ్రహాల్లోని ఆయనది కూడా పెట్టడం శుభ పరిణామం. ఆ యొక్క కార్యక్రమానికి సహకరించిన అధికారులకు, విచ్చేసిన ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులకు, వివిధ పార్టీల నాయకులకు, గౌడ శెట్టిబలిజ సామాజిక వర్గ నాయకులు ఎవరైతే పూనుకొని విగ్రహావిష్కరణకి ఈ రోజున ఇప్పటికే జాప్యం జరిగింది, అనేకమైన రాజకీయ కోణాల్లో జాప్యం జరిగింది. కానీ ఈయనకి ఒక పద్మశ్రీ అయిన వ్యక్తికి ఇలాంటి ఒక రాజకీయ కోణంలో ఆయనకి విగ్రహావిష్కరణ జాప్యం జరగడం అనేది సరైన విధానం కాదని ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు మేముగా ఆ యొక్క ఆవిష్కరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఈరోజు చేసుకోవడం అన్నది చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఆయన యొక్క చరిత్ర రాజమండ్రి ప్రజలకే కాదు, ఈ రోజున ఈ యొక్క జిల్లాలో, రాష్ట్రంలో కూడా అందరికీ తెలిసే విధంగా ఇక్కడ ఒక మంచి విగ్రహం పెట్టడం కూడా చాలా ఆనందించదగ్గ విషయం. అందరికీ నమస్కారం.
సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పద్మశ్రీ శ్రీ రేలంగి వెంకటరామయ్య గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, పిలవగానే ఎంతో ఆప్యాయతతో ఇక్కడికి విచ్చేసినటువంటి నగర ప్రముఖులకు, గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి నాయకులకు, అలాగే గౌడ సంక్షేమ శెట్టిబలిజ సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమానికి మరి ముందుగా సంకల్పం చుట్టినటువంటి వ్యక్తి శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు, వారు ప్రోత్సహించి ఈ విగ్రహం ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలని చెప్పి సంకల్పించడం జరిగింది. దానికి మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, మరి రాజమండ్రి సిటీ శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎంతో సహకరించి అధికారుల దృష్టికి తీసుకొచ్చి కలెక్టర్ గారికి చెప్పి రికమెండ్ చేసి అఫీషియల్ గా పర్మిషన్ తీసుకుని మరి ఇక్కడ ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మా యొక్క సంఘం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఇంత అందంగా జరగడానికి మరో ముఖ్య అతిథులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మరి పెద్దలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, మాజీ ఎమ్మెల్యే శ్రీ రౌత్ సూర్యప్రకాశ్రావు గారు, గన్నికృష్ణ గారు తదితర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే అన్ని పార్టీలకి చెందినటువంటి janasena పార్టీ ఇన్ఛార్జి అత్తి సత్యనారాయణ గారు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అలాగే బొమ్మల దత్తు గారు BJP నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఒకసారి అందరికీ కూడా మరి ఫెలిసిటేట్ చేసి, అలాగే ఈ విగ్రహాన్ని అందంగా తయారు చేసిన వడయారు గారికి కూడా సంఘం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
గోదావరి నదీ తీరాన మరి ఎంతో పవిత్రమైన గోదావరి గట్టు పైన మరి రేలంగి వెంకటరామయ్య గారి యొక్క విగ్రహావిష్కరణ ఏర్పాటు చేయడం మరి తెలుగు చలనచిత్రానికే మకుటం లేని మహారాజులాగా మరి హాస్యం అంటే రేలంగి, రేలంగి అంటే హాస్యం అనే విధంగా మరి ఎన్నో దశాబ్దాల పాటు ప్రజలందరినీ కూడా ఎంతో రంజింపజేశారు. మరి అలాంటి ఒక గొప్ప వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ, దాంతోపాటు ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారిది, అక్కినేని నాగేశ్వరరావు గారి డేట్లు దొరికినా కానీ రేలంగి గారి డేట్లు దొరికేవి కాదండి. అంత ఆయన డేట్స్ కాల్ షీట్స్ తీసుకున్న తర్వాతే వీళ్ళ సినిమాలు ఒప్పుకునే పరిస్థితులు మరి ఆ రోజుల్లో ఉండే. ఆయన ఉంటే 100% సూపర్ డూపర్ హిట్ అయ్యే పరిస్థితులు ఆ రోజుల్లో ఉండేవి. మరి అలాంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చారని అంటేనే నిజంగా ఆ రోజుల్లోనే మరి అంత గొప్ప నటనలో ఉన్నారు. మరి ఆయన ఆ రోజుల్లో విజయ గార్డెన్స్ అనే ఒక చెన్నైలో మరి ఎన్నో వేల కోట్ల రూపాయలు ఆస్తి వాళ్ళు ఉంటుంది. మరి ఆ రోజుల్లో ఆయన సొంతం చేసుకుని కొనుగోలు కూడా చేసిన సందర్భాలు, మళ్ళీ రాను రాను ఏ రకంగా కొంత ఆర్థికంగా చిరిగిపోయిన పరిస్థితులు కూడా చూసాం. మరి ఆయన్ని గుర్తుకు చేసుకుని ఇంకా రాబోయే రోజుల్లో వివిధ రంగాల్లో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పైకి రావాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి ఆయన్ని ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుకు చేసుకోవాలని విధంగా మరి ఇవాళ ఏర్పాటు చేసిన మరి కమిటీ సభ్యులు రెడ్డిరాజు గారు, అదేవిధంగా బుడ్డికి శ్రీనివాస్ గారు, మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.